సింగరేణి మారుపేర్ల సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కారం దిశగా కృషి చేయాలని బాధిత కుటుంబాలు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను వేడుకున్నారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు వంగ సంతోష్, దరుగుల కొమరమ్మ మాట్లాడుతూ మారుపేర్ల సమస్య కారణంగా తాము దుర్భరమైన జీవనాలను కొనసాగించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన స్ట్రక్చర్ మీటింగ్లో మారుపేర్ల సమస్యపై చర్చ జరిగిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం, గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల కృషి చేయాలని కోరారు.
ముఖ్య ఉద్దేశం సింగరేణి మారుపేర్లు మరియు విజిలెన్స్ కేసుల బాధితులం మేమందరం ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ఈరోజు మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మొన్న మార్చి 7, 8వ తారీఖు నాడు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు స్ట్రక్చర్ మీటింగ్ మరియు జేసీసీ సమావేశాలలో మా మారుపేర్లు విజిలెన్స్ బాధితుల కుటుంబాల యొక్క ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఆ ప్రస్తావనలో సింగరేణి యాజమాన్యం మారుపేర్లు విజిలెన్స్ బాధితులను యొక్క ప్రాబ్లంను మేము పరిష్కరిస్తాము, గుర్తింపు సంఘంతో కమిటీ వేసి అని గుర్తింపు సంఘంతో సింగరేణి యాజమాన్యం ఒప్పందం కుదుర్చుకుంది. ఇదే విషయం ప్రస్తుతం గేట్ మీటింగ్ ద్వారా ఐఎన్టీయూసీ అండ్ ఏఐటీసీ గారు కూడా తెలియడం జరుగుతుంది కార్మికులందరికీ. దీనికి మేమందరం మారుపేర్లు మరియు విజిలెన్స్ బాధితుల సంఘం తరఫున మేము స్వాగతిస్తున్నాము. కానీ దీని అమలు ఎప్పుడు నోచుకుంటుంది అనే ఒక డౌట్ మా మధ్యలో కొనసాగుతుంది. ఎందుకంటే ఇదివరకే 2022లో ఆర్ఎల్సీలో అన్ని కార్మిక సంఘాలు మరియు సింగరేణి యాజమాన్యం ఒప్పందం కూర్చుకుంది ఈ మారుపేర్ల మీద. స్ట్రక్చర్ మీటింగ్ అండ్ జేసీ సమావేశాలు కూడా కొనసాగుతాయా? మరి అదే విధంగా కాలయాపన చేస్తారా? ఈ కాలయాపన జరిగితే ఇప్పటికే 2 బలవన్మరణాలు జరిగినాయి మా మారుపేరు కుటుంబాలలో. తండ్రి కొడుకులు ఇద్దరు 11 రోజుల వ్యవధిలో ఇద్దరు చనిపోవడం జరిగింది, ఎగ్లాస్పూర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు. రేపటి రోజున ఇప్పటికే మా మారుపేర్ల కుటుంబాలు ఆర్థికంగా మరియు మానసికంగా కృంగి కృషించిపోయినాయి. అసలు ఈ సమాజంలో, ఈ పోటీ ప్రపంచంలో అసలు మేము బతకలేని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఒక పక్క మెడికల్ అన్ఫిట్ అయి మా మారుపేరు కార్మికుడు అయినందున ఇటు ఎదిన కొడుకు ఉద్యోగం రాక రెండు విషయాలలో మా కుటుంబాలు ఆర్థికంగా మానసికంగా కృంగి కృషించిపోయినాయి. కాబట్టి త్వరగా దీని మీద అమలుకు నోచుకునే విధంగా సింగరేణి యాజమాన్యంతో పాటు ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని సర్కార్ రూపంలో మాకు ఈ పరిష్కారం చేయవలసిందిగా మేమందరం ఈరోజు వేడుకుంటున్నాము.
మా అందరి పట్ల మీరు దయతలిచి కార్మిక సంఘాలు, గుర్తింపు ప్రాథమిక సంఘం మరియు ప్రభుత్వం చొరవ తీసుకొని త్వరగా సర్కులర్ రూపంలో మా పరిష్కారం మారుపేర్ల మీద రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో మా మారుపేర్లు విజిలెన్స్ బాధితుల కొరకు కార్మికుల గొంతుకై మా రామగుండం రీజన్ ఎమ్మెల్యే గారు మా కార్మికుల పక్షాన మా గొంతుకగా మా మార్పేర్ల అంశం లేవనెత్తి ముఖ్యమంత్రి దృష్టి రేవంత్ రెడ్డి గారికి తీసుకెళ్ళి త్వరగా ఈ విషయం పట్ల నిర్ణయం తీసుకునే విధంగా మేము అందరము వేడుకుంటున్నాము.
కొడుకు పని రాయించినాం. మా ఆయన ఉండంగానే పేరు తప్పు పేరు ఉందని రెండు పేర్లు ఉన్నాయని పక్కకు పెట్టిండ్రు. నా కొడుకు ఇప్పుడు మేము సాకలోళ్ళం, బట్టలు ఉతుక్కుంటాను. నా కొడుకు కరీంనగర్ పోయి పని లేదు, పని ఇస్తలేరు, తిరుగుతున్నాం. నా పక్కింటి వాళ్ళు కొడుకులు పనికి పోతే నా గుండెలు పలిగిపోతున్నాయి సారు. మేము ఎన్ని రోజులు అని తిరగాలి? నాకు భర్త చచ్చిపోయి ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది. తిరిగి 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 మాకు యాస్ట్ వస్తుంది. మా పరిస్థితులు ఏంది? మా మారు పేర్లు అన్నది మరి బయటికి తెచ్చి ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాం. మారు పేర్లు అన్నది అది ఓకే చేసి మాకు పనులు ఇవ్వాలి మా కొడుకులకి. మమ్మల్ని దయ చూడాలి సింగరేణిని. మేము బతిలాడుకుంటున్నాం, వాళ్ళ కాళ్ళ మీద కూడా పడుతున్నాం, ఎక్కడికంటే అక్కడికి పోతున్నాం. మా కొడుకు పని ఇవ్వాలని ఆయన ఆ రంది పెట్టుకొని చనిపోయిండు. ఇప్పుడు నేను కూడా చనిపోయే కాలం వస్తుంది తిరిగి తిరిగి ఆ పని రాకున్నా కానీ. ఇక మాకు ఎట్లన్నా చేసి పని ఇచ్చి సింగరేణి తరపున మేము దండాలు పెడతాం, వాళ్ళ కాళ్ళ మీద పడతాం, వాళ్ళను ఎట్లన్నా చేసి మాకు పని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బాధితుల ఈర్ల రాజయ్య, లక్కకుల శ్రావణ్, సత్యం, తిరుమల శ్రీనివాస్, ఆవుల రవి, జిల్లాల శ్రావణ్, రవికుమార్, రామెండ్ల సందీప్, డిష్ బాబు తదితరులు పాల్గొన్నారు.